నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి గుంటూరు మెయిన్ ఏరియాలో అండి ఒక బడ్జెట్లో 3BHK flat అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇదేనండి అపార్ట్మెంట్, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. దీని డీటెయిల్స్ మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి. 3BHK flat, bank auction property అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి బ్రాడీపేట థర్డ్ లైన్ అండి, గుంటూరు బ్రాడీపేట అండి. చాలా మెయిన్ ఏరియా అండి ఇది గుంటూరుకి. మీరు చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసండి 1380 SFTతో వస్తుందండి. సౌత్ ఫేసింగ్, చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. 1380 SFT అండి. గుంటూరు బ్రాడీపేట అండి, థర్డ్ లైను. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. మీరు వీడియోలో చూడొచ్చు. అలాగే దీని ప్రైస్ వచ్చేసండి 49 లక్షలు అండి. bank ఆప్షన్లో వస్తుంది, 49 ల్యాక్స్. మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చాలా బడ్జెట్లో వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాగే మన ఎన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.